అందరికీ నమస్కారం. జామీ ఫ్రేమ్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో మనకు దొరికినటువంటి అద్భుతమైన సినిమా సప్తపది. సప్తపది కె విశ్వనాథ్ గారి సృష్టి అన్నమాట ఇది. జ్యోతి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై భీమవరపు బుచ్చిరెడ్డి నిర్మించారు. పూర్తి నృత్య ప్రధానమైన, సంగీత ప్రధానమైనటువంటి గొప్ప చిత్రం సప్తపది. ఈ సినిమా 1981లో విడుదలై అవార్డుల పంట పండించింది. ఈ సినిమాలో తీసుకున్నటువంటి సబ్జెక్టు కత్తి మీద సాము లాంటిది. కళా తపస్వి కె విశ్వనాథ్ గారు ఈ విధమైన కథాంశాన్ని ఎన్నుకున్నారని తెలియగానే అందరూ ఆశ్చర్యపోయారు. కొంతమంది అయితే ఛాందసవాదులు ఈ కంటెంట్ గురించి నెగిటివ్గా కామెంట్ చేశారు. కొంతమంది మాత్రం అభ్యుదయవాదులు ఆయనపై ప్రశంసలు కురిపించారు. ఈ చిత్రం పూర్తిగా కుల వ్యవస్థ మీద నడుస్తుంది. తక్కువ కులం వారు ఎంతటి గొప్పవారో పురాణాల నుంచి చక్కగా చెప్పారు మాటల రచయిత జంధ్యాల. సంగీతం కేవి మహాదేవన్ గారు అందించారు. ఈ సినిమాకి అద్భుతమైనటువంటి సంగీతం. గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన అనే పాట ఒకటి, నెమలికి నేర్పిన నడక ఇది అనే పాట ఒకటి చాలా అద్భుతంగా చేశారు. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇందులో కేవి మహాదేవన్ గారు కంపోజ్ చేసిన పాటలన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి. అందులో ఎక్కువ ప్రజాదరణ పొందిన పాట నెమలికి నేర్పిన నడక ఇది. మరో సాంగ్ గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన అన్న పాట. ఇందులో అంతర్లీనంగా కులాలకు సంబంధించినటువంటి పదాలు ఉన్నాయి. అవి సంజీవినిలా పనిచేశాయి. వాటి మధ్య అంతరాలను తరిమేసే అద్భుత శక్తి ఉంది ఆ సబ్జెక్ట్లో, ఆ మాటల్లో. ఈ సినిమా విశేషాలు ఏమంటే, భీమవరపు బుచ్చిరెడ్డి గారు దీన్ని ఎంతో సాహసంగా చేశారు. సబ్జెక్ట్ తెలిసి కూడా ఆయన దీని ముందుకొచ్చి ఈ సినిమా చేశారు. ఇక సోమయాజులు గారు అయితే ఈ సినిమాలో విశ్వరూపం చూపించారు నటనలో. అద్భుతమైనటువంటి ఆయన నటన అయింది. ఇక సినిమా విశేషాలకు వస్తే, హీరో కోసం విశ్వనాథ్ గారు మద్రాసులో తిరగడం ప్రారంభించారు, అంటే వెతకడం ప్రారంభించారు. ఆ సమయంలో ఆయన దృష్టి గిరీష్పై పడింది. గిరీష్ అంటే కుర్రాడు, అందంగా ఉన్నాడు, చలాకీగా ఉన్నాడు. అతనికి మేకప్ వేయించి స్క్రీన్ టెస్ట్ చేశారు. బాగానే ఉందన్నారు, తర్వాత చెప్తా ఉన్నారు. కానీ 10 రోజులైనా ఆయనకు కబురు లేదు.
అంటే ఆ రోజుల్లో సెల్ ఫోన్లు లేవు, ఏమీ లేవు. గిరీష్ కూడా ఇంట్లో ఫోన్ కూడా లేదనమాట. అంచేత ఎప్పుడోకప్పుడు వాళ్ళే చెప్తారులే అనుకున్నాడు. అయితే ఎందుకు అతను ఏమిటంటే ఇంటి అడ్రస్ ఇవ్వలేదు, వచ్చేసాడు అనమాట. ఒకరోజు హీరో గిరీష్ ఎక్కడికో వెళ్ళడానికని ఆటో కోసం వెయిట్ చేస్తున్నాడు రోడ్డు మీద. అతని దగ్గరికి ఒక పక్కకే సర్రమని ఒక అంబాసిడర్ కారు వచ్చి ఆగింది. అసిస్టెంట్ డైరెక్టరు, అసోసియేట్ డైరెక్టరు కారులోంచి దిగారు. వాళ్ళు గిరీష్ని చూసి, ఏమైపోయావయ్యా బాబు, నీకోసం మద్రాసు నగరం అంతా తిరుగుతున్నాం తిరుగుతున్నాం, గాలిస్తున్నాం, ఒకసారి వచ్చి కనపడు, డైరెక్టర్ గారు మన హీరో ఏడి, మన హీరో ఎక్కడున్నాడు అని అడుగుతున్నారు అని అనేటప్పటికి అప్పుడు డైరెక్టర్ గారు దగ్గరికి తీసుకెళ్ళారు, వెళ్ళారు. విశ్వనాథ్ గారు అడిగితే అప్పుడు చెప్పాడనమాట గిరీష్, నాకు ఇంట్లో కూడా ఫోన్ లేదు సార్, నాకు ఏ రకమైనటువంటి ఇది లేదు, నా అడ్రస్ ఇవ్వకుండా మర్చిపోయి వెళ్ళిపోయాను అని చెప్పి అన్నాడు. సరే, మొత్తానికి ఏమైతే గిరీష్ హీరో అయ్యాడు. విశ్వనాథ్ గారు గిరీష్ని కారులో ఎక్కించుకొని ప్రొడ్యూసర్ ఆయన రూమ్కి తీసుకెళ్ళారు. సరిగ్గా హీరోయిన్ సబిత కూడా అక్కడే ఉంది. ఇద్దరు సినిమాకి సైన్ చేశారు హీరో హీరోయిన్లుగా. సబిత ఇందులో అద్భుతమైనటువంటి డ్యాన్సు పెర్ఫార్మన్స్, నిజంగా చూసి తీరవలసిందే, చూసి తీరవలసిందే కానీ చెప్పనలవి కాదు. అంత అద్భుతంగా అమ్మాయి ఇందులో నృత్యాలు చేసింది. అయితే అంతా బాగానే ఉంది కానీ గిరీష్కి లోపల భయం పుట్టుకొచ్చింది. ఎందుకంటే అతనికి తెలుగు ఒక్క ముక్క కూడా రాదు. ఏం చేయాలి అని అంటే అప్పుడు విశ్వనాథ్ గారు, నువ్వేం కంగారు పడకు, తెలుగులో ట్యూషన్ పెట్టిస్తానులే నీకు అని ట్యూషన్ పెట్టించారు. అలాగే పిల్లను గ్రోవి ఊదేటప్పుడు ఆ ట్రైనింగ్ ఎలా పట్టుకోవాలి, ఆ హోల్స్ మీద ఆ ఫింగర్స్ ఎలా వేయాలి అనేది కూడా ఆయనకి ట్రైనింగ్ ఇచ్చారు. అయితే యూనిట్లో అందరూ కూడా విశ్వనాథ్ గారిని చూసి, ఆయన ధరించినటువంటి కాకి డ్రెస్ని చూసి భయపడిపోయేవారట. తర్వాత ఎలాగైతే వారికి అలవాటైపోయింది. కత్తి మీద సాము లాంటి కాన్సెప్ట్ తీసుకుని విశ్వనాథ్ గారు మరో మహత్తరమైనటువంటి విజయాన్ని సాధించారు. ఈ సినిమాకి చాలా అవార్డులు వచ్చాయి. నిజంగా ఈ సినిమా చాలా గొప్ప సినిమా. శంకరాభరణం తర్వాత తీసినటువంటి సినిమా ఇది విశ్వనాథ్ గారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఈ సినిమా అవుట్డోర్ షూటింగ్కి అమరావతి వెళ్ళారు. అమరావతి అంటే అది విజయవాడ దగ్గర ఉన్నటువంటి, ఇప్పుడు ఈ రోజున మనకు ఈ ఏపీకి అది రాజధాని నగరం. అక్కడికి వెళ్ళి అక్కడ షూట్ చేశారట ఇవన్నీ. ఒక ఆడిటోరియంలో షూటింగ్ జరుగుతుంటే నిజంగా అక్కడి నుంచి ఆ అమ్మాయి హీరోయిన్, కొత్త హీరోయిన్ చూడాలి అని చెప్పి కాలేజీ స్టూడెంట్స్ అంతా వచ్చి ఆమెను చూడటానికి ఎంతో ప్రయత్నం చేశారట. అయితే ఆ క్రౌడ్లో ఆమె భయపడిపోయింది. భయపడిపోయి వేరే అమ్మాయిని కారులో పంపించేశారు. తీరా చూస్తే అక్కడికి వెళ్తే ఆమె హీరోయిన్ కాదు. అక్కడ వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. తర్వాత ఏమో విశ్వనాథ్ గారు కారులో ఎక్కించి అమ్మాయిని పంపించండి అని అన్నారు. ముఖ్యంగా ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే విశ్వనాథ్ గారు కాకి డ్రెస్ అంటే కార్మికులు కాకి డ్రెస్ వేస్తారు. ఆయన ఆలోచన విధానం చూడండి. నేను అందరితో పాటు పనిచేస్తున్నాను, నేను కార్మికుడినే అని ఆనాటి రోజుల్లో ఆయన అనేవారు. అలాగే ఆయన చూసేటప్పటికి ఆ డ్రెస్లో ఏదో పెద్ద పోలీస్ ఆఫీసర్ని చూసినట్టుగా భయపడేవారట అందరూ. అయితే తర్వాత ఆయన వారందరూ భయం పోగొట్టి చక్కగా సినిమాలో నటింపజేశారు. ముఖ్యంగా ఈ సినిమా అమరావతిలో షూటింగ్ అయిన తర్వాత అక్కడ నెమలికి నేర్పిన నడక ఇది అని చెప్పి ఒక పాట ఉంది. ఆ పాట విజయవాడ ఆడిటోరియంలో చేశారు. ఈ సినిమా తర్వాత సబిత ఈ అమ్మాయి మళ్ళీ సినిమాలు చేయలేదు. ఇదే ఆమెకి మొదటి సినిమా, ఆఖరి సినిమా కూడా. ఎందుకంటే వారి ఇంట్లో కట్టుదిట్టమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. పైగా ఆమె కూడా సినిమాల్లో నేను చేయను, నృత్య ప్రధానమైనటువంటి అంటే నృత్యానికి సంబంధించి ఉన్నటువంటి ఏ సినిమా అయినా నేను చేస్తాను కానీ ఈ సినిమా చేయనని ఆమె చెప్పిందట. మరి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.